రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ మనం రాజమండ్రి దగ్గర విజయ్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్న అడిగి ఒకసారి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
ముందుగా రైతు సోదరులకు నమస్కారం అన్న. నా పేరు వచ్చి విజయ్, నా డైరీ ఫామ్ వచ్చి విజయ్ డైరీ ఫామ్. మాది ఆంధ్ర, మాది అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అన్న. రాజ జగ్గంపేట పక్కన రామవరం అన్న.
ఓకే అన్న.
ఇది ఏ వన్ ముర్రా క్వాలిటీ అన్న.
ఇది ముర్రా అన్న.
పూట వచ్చి ఐదు లీటర్లు అవుతుంది అన్న. డెలివరీ అయిపోయింది అన్న.
ఇది ఆల్రెడీ డెలివరీ అయిందండి.
డెలివరీ అయిపోయింది. పూట ఇవాళకి ఐదు రోజులు అవుతుంది అన్న.
ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యి?
పద్దెనిమిది పాలు.
ఐదు రోజులు. ఓకే అన్న, ఐదు రోజులు అవుతుందన్న. ఓకే, రో రోజు మీద అయితే పది లీటర్లు పది లీటర్లు అవుతుందండి.
ఏ వన్ ముర్రా క్వాలిటీ అన్నది.
పూటకి ఐదు ఐదు.
ఒళ్ళాడితే మనకి ఒళ్ళాడితే ఆరు ఏడు అవుతుంది పాలు.
ఓకే అన్న, పూటకి ఆరు ఏడు. ఇది ప్రైజ్ ఎలా పడుతుందండి? ఇది తొంభై ఐదు.
ఇది అయితే తొంభై ఐదు వేలు పడుతుంది అన్న. అదన్నా ఫిక్స్ రేట్ కాదు, మీరు వచ్చి డైరెక్ట్గా వచ్చి అడగచ్చు.
ఓకే అన్న, తొంభై తొంభై ఐదు సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్ అండి.
తొంభై తొంభై వేలు పడుతుందని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. రేట్ రేట్ అయితే ఫిక్స్డ్ కాదండి మీరు.
మేము డైరెక్ట్గా మేము డైరెక్ట్గా మేము ఎవరు లేకుండా వస్తానంటే మీకు గేదె ఐదు వేలు ఆరు వేలు తగ్గిస్తానన్న.
ఓకే అన్న, ఇక్కడ విజయ్ డైరీ ఫామ్లో అయితే ఏమన్నా టాప్ క్వాలిటీ ముర్రా బన్నీ గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.
మన దగ్గర వచ్చి డైలీ మన దగ్గర పాతి గేదెలు ఉంటాయన్న, పాతి గేదెలు ఉంటాయి మన దగ్గర.
ఓకే, మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you very much.